ధర్మం కోసం యుద్ధం చేయమని చెప్పిన అతన్ని మించిన వీరుడెవరు?
కిక్కు మత్తుగా ఎక్కింది. మద్యం తయారు చేసి యేసు ప్రజలందరికీ ఉర్రూతలోగండనని పెళ్లిలో పంచుతాడు. ఎన్నిసార్లు చూడండి అని ఎందుకంటున్నంటే ముందుంది ముసలి పండగ. మాట్లాడితే ఆ దొంగ బతికేందో బయటపడిద్ది కదా. దేవుడు అనేవాడు కూడా సున్నతి చేపించుకుంటాడా? ఈ పాస్టర్లకి నడ్డీపులు వాసిపోతాయి. శాపం విముక్తయ్యి మోగబోయిన గొంతు తెరుచుకుంది. వాడే దిక్కులేని కుక్క సావు చచ్చిపోతే ప్రజల పరిస్థితి ఏమిటి? ఇప్పుడు మన పాస్టర్లు కూడా ఇదే నటనలు ఆడుతున్నారు. మూడు మేకులు గుచ్చిచ్చుకొని చచ్చిపోతాడు శిలువ మీద. ఒకడేమో మొండె మీద తలకాయ లేకుండా ఎవరికి కనపడకుండా అరణ్యంలో స్థావరం వేసుకొని గుట్టుగా బతుకుతుండు. తండ్రి జకరియా గాడి మాటలు విని నేను నిజంగానే పౌరుడు వచ్చాడు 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 లోక రక్షకుడు చేపలాగా జారిపోతూ అంగల పంగలతో గొంతి తడ ఆరేలాగా చెమట రక్తంలాగా పట్టేలాగా భయపడుతూ గజగజ వణుకుతూ
అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడుగా ఉంటాడు. ద్రాక్షారసం గాని సారాయి గాని సేవించడు. తల్లి గర్భాన పుట్టింది మొదలు అతడు దేవుని పరిశుద్ధాత్మతో నిండి ఉంటాడు.
ద్రాక్షారసం తాగడు, సారాయి తాగడు, మంచి పద్ధతే. కానీ చంపుకొని మిడతలు తింటాడు. మరి పరిశుద్ధ ఆత్మ నిండి ఉంటాడంట. ఇలాంటి నిండి ఉన్నవాడికి ఎంత శక్తి ఉంటుందో ముందు ముందు తెలుసుకోండి యెహోవాను గురించి. మరి యెహోవాను కంటే గొప్పవాడైన యేసు అదే ద్రాక్షారసం అనే మద్యాన్ని మద్యం తయారు చేసి యేసు ప్రజలందరికీ ఉర్రూతలోగండనని పెళ్లిలో పంచుతాడు.
ఇశ్రాయేలీయుల్లో అనేకమందిని వారి ప్రభువైన దేవుని వైపుకు మళ్లిస్తాడు.
అనేక ప్రజల్ని తన వైపు మళ్ళిస్తాడంట. మళ్ళిచ్చినా ఏం ఉపయోగం ఉండదు. లాస్ట్కి మళ్ళిచ్చే అతనే కుక్క సావు చేస్తాడు. ఆయనే యెహోను. చూడండి ఇంకా
తండ్రుల హృదయాలను పిల్లల వైపుకు మళ్లించి అవిధేయులు నీతిమంతుల జ్ఞానాన్ని అనుసరించి నడుచుకునేలా చేస్తాడు. తద్వారా ప్రభువు కోసం సిద్ధపాటు కలిగిన ప్రజానీకాన్ని తయారు చేయడానికి అతడు ఏలీయా ఆత్మతో బలప్రభావాలతో ప్రభువుకు ముందుగా వస్తాడు.
ఏలియా బలప్రభావాలతో నిండి ఉండి ప్రభువు కంటే ముందుగా వస్తాడంట యోహాను. వచ్చి ఏం పీకుతాడో ముందు ముందు మీరే చూడండి. ఇన్నిసార్లు చూడండి అని ఎందుకంటున్నంటే ముందుంది ముసలి పండగ.
అన్నాడు. దేవదూతతో జెకర్యా, ఇది నాకు ఎలా తెలుస్తుంది? నేను ముసలివాణ్ణి, నా భార్య కూడా వయసు మళ్లిన వృద్ధురాలు అన్నాడు దూత. నేను దేవుని సముఖంలో నిలిచే గాబ్రియేలును.
నీతో మాట్లాడడానికి, ఈ శుభవార్త నీకు తెలియజేయడానికి దేవుడు నన్ను పంపించాడు. నా మాటలు తగిన కాలంలో నెరవేరతాయి. అయితే నువ్వు వాటిని నమ్మలేదు కాబట్టి ఈ సంగతులు జరిగే వరకు నువ్వు మూగవాడివై మౌనంగా ఉంటావు అని అతనితో అన్నాడు.
ఇప్పుడు ఆయన మాట నమ్మలేదని ఈ దేవదూత ఆయనకి మోగవాడిగా ఉండిపో అని శాపం ఇచ్చిపోతాడు.
ప్రజలు జెకర్యా కోసం ఎదురు చూస్తూ ఆలయంలో అతడు ఆలస్యం చేస్తున్నాడెందుకో అనుకుంటూ ఉన్నారు. అతడు బయటికి వచ్చి వారితో మాటలాడలేకపోయాడు. ఆలయంలో అతనికి ఏదో దర్శనం కలిగిందని వారు గ్రహించారు. అతడు వారికి సైగలు చేస్తూ మూగవాడిగా ఉండిపోయాడు. అతడు సేవ చేసే కాలం పూర్తి అయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయాడు.
ప్రజలు అనుకున్నారంట, ధూపం వేయటానికి పోయినవాడు ఎంతసేపు ఎలా ఎందుకున్నాడు, ఆ ఇతనికి ఏదో దేవదూత కనబడే ఉన్నాడా అని అనుకున్నారంట. అని అడిగితే ఏదో సైగలు చేస్తూ ఉన్నాడంట. ఇంకా అక్కడ సేవ చేసే కాలం అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయాడంట. మరి ఇంక అక్కడనే ఉన్నాడు అనుకో, ఏదో ఒకటి సందర్భంలో మాట్లాడాల్సి వస్తుంది కదా, మాట్లాడితే ఆ దొంగ బతికిందో బయటపడిద్ది కదా, అందుకు ఇంటికి పోయాడు.
ఆ రోజులైన తరువాత అతని భార్య ఎలీసబెతు గర్భవతి అయింది. ఆమె ఐదు నెలల పాటు ఇతరుల కంట బడలేదు.
జకరియా సేవ పూర్తయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయాడంట. ఆ తర్వాత తన భార్యకి గర్భం వచ్చింది. ఆ గర్భం వచ్చిన తర్వాత ఐదు నెలల వరకు ఎవరికి కనపడలేదంట. ఏమిటిది? దీనివల్ల ప్రయోజనం ఏమిటి?
ఐదు ఏడు ఎలీసబెతు నెలలు నిండి కొడుకుని కన్నది. యాభై ఎనిమిది అప్పుడు ప్రభువు ఆమెపై ఇంత గొప్ప జాలి చూపాడని ఆమె ఇరుగు పొరుగు బంధువులు విని ఆమెతో కలిసి సంతోషించారు. యాభై తొమ్మిది వారు ఎనిమిదవ రోజున ఆ బిడ్డకు సున్నతి చేయడానికి వచ్చి
సున్నతి అంటే ఏమిటో తర్వాత మాట్లాడుకుందాం. యేసుకు సున్నతి చేసేటప్పుడు మాట్లాడుకుందాం. అప్పుడు ఉంటుంది కిక్కు, మామూలు కిక్కు ఉండదు. అసలు ఈ సున్నతి అంటే వివరణ పూసగుచ్చినట్టు మీకు చూపిస్తా. దేవుడు అనేవాడు కూడా సున్నతి చేయించుకుంటాడా? అప్పుడు ఉంటుంది కదా ఈ పాస్టర్లకి నడ్డీపులు వాసిపోతాయి మామూలుగా వాయు.
తండ్రి పేరును బట్టి జెకర్యా అని నామకరణం చేయబోతుండగా అరవై తల్లి అలా కాదు, ఆ బాబుకు యోహాను అని పేరు పెట్టాలి అంది. అరవై ఒకటి అందుకు వారు, నీ బంధువుల్లో ఆ పేరుగల వారెవరూ లేరు గదా అని. అరవై రెండు వాడికి ఏ పేరు పెట్టాలి అని తండ్రిని సైగలతో అడిగారు. అరవై మూడు అతడు పలక తెమ్మని బాబు పేరు యోహాను అని రాశాడు.
ప్రజలను ఉద్ధరించడానికి యోహాను అని పెట్టారంట. అంటే యోహాను అంటే ఉద్ధరించే పేరేమో, చూద్దాం ఎంత ఉద్ధరిస్తాడో మనోడు యోహాను.
అందుకు వారంతా ఆశ్చర్యపడ్డారు. అరవై నాలుగు వెంటనే అతని నోరు తెరుచుకుంది, నాలుక సడలి అతడు దేవుణ్ణి స్తుతించసాగాడు. అరవై ఐదు అది చూసి చుట్టుపక్కల కాపురం ఉన్న వారికందరికీ భయమేసింది.
ప్రజలకి భయం వేయటానికి ఆ జకరియా పది కత్తులు పట్టుకొని వేటకెళ్తున్నాడా ఏంటి ప్రజల మీదకి? దేవదూత చెప్పింది నమ్మనందుకు యోహాను అని పేరు పెట్టగానే, పలక మీద రాయగానే శాపం విముక్తయ్యి మోగబోయిన గొంతు తెరుచుకుంది. ఇప్పుడు దేవుణ్ణి స్తుతిస్తున్నాడు.
ఈ సమాచారం యూదయ మన్యంలో అంతటా చెప్పుకోసాగారు. అరవై ఆరు జరిగిన సంగతులు విన్న వారంతా ప్రభువు హస్తం అతనికి తోడుగా ఉండటం చూసి, ఈ బిడ్డ ఎలాంటి వాడవుతాడో అనుకున్నారు.
ఈ జకరియా చేసేది నటనని తెలుసుకోలేక నిజంగానే పరిశుద్ధాత్మ దేవదూత నిండిపోయారని ఆ ప్రజలు నమ్మి ఇతని నుంచి వచ్చే ఈ వాకులు పరిశుద్ధాత్మ దేవదూత నుంచే వస్తున్నాయి, అందుకని ఈ బిడ్డ ఎలాంటి వాడు అవుతాడు అని పాపం వాళ్ళు ఆశ్చర్యపోయి అమాయకంగా అనుకుంటున్నారంట. ముందు ముందు ఎలాంటి వాడు అయిపోతాడంటే దిక్కులేని కుక్క చావు చస్తాడు యోహాన్. పరిశుద్ధ ఆత్మ నిండిపోయి ఏలియా బలం పుంజుకొని ఉన్న యోహాన్. మరి ప్రజల పరిస్థితి ఏమిటి? పరిశుద్ధాత్మ దేవదూత ఎంత ఏలియా బలంగా ఉన్నవాడే దిక్కులేని కుక్క సావు చచ్చిపోతే ప్రజల పరిస్థితి ఏమిటి?
అరవై ఏడు అతని తండ్రి జెకర్యా పరిశుద్ధాత్మతో నిండిపోయి ఇలా పలికాడు. అరవై ఎనిమిది ప్రభువైన ఇశ్రాయేలు దేవుడు స్తుతి పొందుగాక. ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలిగించాడు.
ఏంటయా జక్రియా ప్రజలను రక్షించటానికి వచ్చాడా? యోహాను అనే నీ కొడుకే దిక్కులేని సావు చేస్తాడు. అసలు నీకు ఆ దేవదూత నిజంగానే దూరాడా? ఈ మాటలు నమ్మించటానికే ప్రజల్ని బలి చేస్తున్నారు కదరా. ఇప్పుడు కూడా ఈ పాస్టర్లు ఈ అమాయక ప్రజల్ని గొర్రెలాగా తయారు చేయటానికి నటనలు చేసినట్టు అప్పట్లో ఆ జకరియా, యోహాను, దావీదు, లేదంటే అబ్రహాము ఇలాంటి వాళ్ళు కూడా ఇదే నటనలు ఆడారు. ఇప్పుడు మన పాస్టర్లు కూడా ఇదే నటనలు ఆడుతున్నారు.
అరవై తొమ్మిది తన సేవకుడైన దావీదు వంశంలో నుంచి మన కోసం శక్తిగల రక్షకుణ్ణి తీసుకువచ్చాడు. డెబ్బై నుండి డెబ్బై మూడు మన శత్రువుల బారి నుండి మనలను ద్వేషించే వారందరి చేతి నుండి తప్పించి రక్షణనిచ్చాడు.
రక్షణ ఇచ్చాడంట. అసలు రక్షించింది ఎక్కడ, రక్షణ ఇచ్చింది ఎక్కడ? అసలు అతనికి ఆయనే గతి లేక యోహానేమో తల దిగి చచ్చిపోతాడు. యేసేమో మూడు మోకులు గుంజుకోలేక ఏలి ఏలి నా చెయ్యి విడిచితివా అంటే దేవా దేవా నా చెయ్యి విడిచితివా అని గతి లేక చనిపోతాడు. ఈ మాటలన్నీ బైబిల్లో ముందు ముందు చూపిస్తా.
దీన్ని గురించి ఆయన ఆది నుంచి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికిస్తూ వచ్చాడు. ఆయన మన పూర్వీకులను కరుణించడానికి తన పవిత్ర ఒడంబడికను, అంటే మన తండ్రి అయిన అబ్రాహాముకు తాను ఇచ్చిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి ఈ విధంగా జరిగించాడు.
ఇక్కడ ఈ యూదుల్ని, అబ్రహాము వీళ్ళ వంశీకుల్ని మొత్తాన్ని రక్షించేవాడు దావీదు వంశంలో ఒకడు పుడతాడు అని అన్నారు. అబ్రహాము దగ్గర నుంచి నాలుగు వేల సంవత్సరాల కింద అన్న మాటకి నాలుగు వేల సంవత్సరాల తర్వాత యేసు పుట్టి ఆ తర్వాత యేసు ఏం చేస్తాడు? నేనే ఆ రక్షకుణ్ణి, మన తండ్రులు ముత్తాతలు మొత్తం చెప్పిన రక్షకుణ్ణి నేనే యేసుని అని డప్పు కొట్టుకున్నాడు.
డెబ్బై నాలుగు నుండి డెబ్బై ఐదు మనం మన శత్రువుల చేతిలో నుంచి విడుదల పొంది పరిశుద్ధంగా బతికినన్నాళ్లు ఆయన సన్నిధానంలో పవిత్రతతోనూ న్యాయప్రవర్తనతోనూ ఉంటూ భయం లేకుండా ఆయనకు సేవ చేస్తాము అన్నదే.
భయం లేకుండా బతుకుతారా? అసలు యేసు గడగడ వణికి బతికాడు. ఎక్కడ ఎప్పుడు ఎవరు నన్ను చంపేస్తారో, ఎక్కడ ఎవరు నన్ను పట్టించి చంపేస్తారో అని ఒలియా కొండలకి అరణ్యంలోకి భయపడి దాక్కొని గజగజ వణుకుతూ బతుకుతాడు. భయం ప్రజలకి ఉండదని ఇక్కడ దేవదూత చెబుతున్నాడు. మరి ఇక్కడ ఆ భయం వీళ్ళ నమ్ముకునే జనాలకే కాదు, భయం లేకుండా ముందు వీళ్ళు యోహాను యేసు వత్త పోసుకుంటూ బతుకుతూ ఉంటారు. ఒకటేమో మూడు మేకులు గుచ్చిచ్చుకొని చచ్చిపోతాడు శిలువ మీద, ఒకడేమో మొండె మీద తలకాయ లేకుండా చచ్చిపోతాడు. అది వీళ్ళు భయం లేకుండా ప్రజల్ని రక్షిస్తారు. ఈ దేవదూత, ఈ పరిశుద్ధాత్మ ఇక్కడ జకరియాకి ఒళ్ళు నిండి చెబుతున్నాడు.
మన పూర్వీకుడైన అబ్రాహాముకు ఆయన చేసిన ప్రమాణం. డెబ్బై ఆరు నుండి డెబ్బై ఎనిమిది ఇకపోతే చిన్నవాడా, నిన్ను అందరూ సర్వోన్నతుని ప్రవక్త అంటారు. మన దేవుని మహావాత్సల్యాన్ని బట్టి ఆయన తన ప్రజల పాపాలు మన్నించి వారికి రక్షణ జ్ఞానం అనుగ్రహించేలా ఆయన మార్గాలను సిద్ధపరచడానికి నీవు ప్రభువుకు ముందుగా వెళ్తావు. డెబ్బై తొమ్మిది మన పాదాలను శాంతి మార్గంలో నడిపించేలా చీకటిలోను చావు నీడలోను కూర్చున్న వారిపై వెలుగు ప్రకాశిస్తుంది.
ముందు నేను ఈ భూలోకంలో వీళ్ళ ప్రాణాలు రక్షించటానికి, వీళ్ళ ధర్మంగా సత్యంగా నడిపించటానికి, వీళ్ళని బానిసత్వం నుంచి విడిపించటానికి యేసు వస్తాడు అని వివరంగా ఇక్కడ అంటున్నాడు. యేసు కంటే ముందు యోహాను ఒక ప్రవర్తగా ఒక మంచి నీడలో మంచి దోవలో నడిపిస్తాడు. ఆయన వచ్చిన తర్వాత ఆ బాధ్యత అతనికి ఇస్తాడు అనేలాగా ఇక్కడ చెప్పాడు. అలా చెప్పాడు కదా ఇక్కడ. మరి ఆ తర్వాత ఎవరిని రక్షించలేదు, ఎవరిని రక్షించకుండానే చనిపోయాడు. ఇద్దరు చనిపోయారు. మళ్ళీ మూడో రోజు వచ్చాడు, మళ్ళీ ఎవరిని రక్షించకుండా మూడో రోజు లేచి పరలోకానికి వెళ్ళిపోయాడు.
ఆ మహావాత్సల్యాన్ని బట్టి పైనుండి ఆయన మనపై ఉదయకాంతి ప్రసరింపజేశాడు. ఎనభై ఆ బాలుడు ఎదిగి ఆత్మలో బలం పుంజుకుంటూ ఇశ్రాయేలు ప్రజానీకం ఎదుటికి వచ్చేదాకా అరణ్యంలో నివసించాడు.
ఆత్మలో బలం ఉంచుకొని పెద్దవాడు అయ్యేదాకా అరణ్యంలో దాక్కోవడం ఏమిటి? దీన్ని బట్టి మీరు ఒకటి అర్థం చేసుకోండి. ఇక్కడ ఏంటంటే ఈ జకరియా అనేవాడు పిచ్చి కోతలు కూశాడు. పరలోకం నుంచి దేవదూత నాకు నిండి దేవదూత మాట్లాడుతున్నాడు ఇలాగా అని పిచ్చి నటనలు ఆడేసరికి అక్కడ ఈ జకరియా వీళ్ళందరినీ, దావీదు వంశీకుల్ని వీళ్ళందరినీ, ఈ జకరియా వీళ్ళందరినీ బానిసత్వంలో ఉంచిన వాళ్ళకి మండింది. మండి వాడు ఎక్కడ ఉన్నాడో పట్టుకొని రండిరా, ఆ పిల్లవాడిని, ఆ జకరియా గాడిని, వాళ్ళ కుటుంబీకుల్ని, వాళ్ళ పిల్లాన్ని మొత్తాన్ని చంపేద్దాము అని వాళ్ళు తిరుగుతున్నారు యేసును పట్టుకోవటానికి తిరిగినట్టు. అప్పుడు వీడికి ఉచ్చబడి జకరియా అనే వాడికి ఎవరికి కనపడకుండా అరణ్యంలో స్థావరం వేసుకొని గుట్టుగా బతుకుతుండు. పెద్దవాడు అయ్యేదాకా యోహాను ఏదో పీకుతాడని. ఏం పీకుతాడో చూడండి ముందు.
ఎలీసబెతు ఆరవ నెల గర్భవతిగా ఉండగా దేవుడు తన దూత గాబ్రియేలును గలిలయలోని నజరేతు అనే ఊరిలో దావీదు వంశీకుడైన యోసేపు అనే వ్యక్తితో ప్రదానం అయిన కన్య దగ్గరికి పంపించాడు. ఆ కన్య పేరు మరియ.
వచ్చాడు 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 లోక రక్షకుడు. వచ్చాడు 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 లోక రక్షకుడు. జనాల పాపాలు కడిగేయటానికి రక్తం చిందించాడు, దిక్కులేని చావు చచ్చాడు. భయాలు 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 భయపడుతూ పరిగెత్తుతూ భయపడుతూ పరిగెత్తుతూ చేపలాగా జారిపోతూ అంగల పంగలతో గొంతి తడ ఆరేలాగా చెమట రక్తంలాగా పట్టేలాగా భయపడుతూ గజగజ వణుకుతూ భయపడుతూ గజగజ వణుకుతూ భయపడుతూ గజగజ వణుకుతూ వచ్చాడు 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 ఒక రక్షకుడు. Do do do. ఈ వీడియోకి ఒక కిక్ ఉండాలంటే ఈ యోహాను గురించి విని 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 చీదర పుట్టింది. లాస్ట్కి యోహాను చచ్చేది చెప్పుకుందాం. ఆ తర్వాత ఈ యొక్క రెండు నిమిషాలు మూడు నిమిషాలు చూడండి, నా కోసం కిక్కు మొత్తుగా ఎక్కిద్ది.
ఆ సమయాన రాష్ట్రాధికారి హేరోదు యేసు గురించిన వార్త విని, ఇతడు బాప్తిసమిచ్చే యోహాను చనిపోయి తిరిగి లేచాడు, అందుకే అతని ద్వారా అద్భుతాలు జరుగుతున్నాయి అని తన సేవకులతో చెప్పాడు.
పాడు.
చనిపోయిన యోహాను గురించి రాష్ట్రాధిపతి చెబుతున్నాడు. ఏమని అంటే, ఇతను యోహాను చనిపోయి మూడో రోజు లేచాడు, అందుకనే యేసు గొప్ప గొప్ప క్రియలు చేస్తున్నాడు అని ఇప్పుడు ఇక్కడ అన్నాడు. ఇప్పుడు చూడండి, యోహాను చంపిందెవరు? ఇలాగా అన్న హేరోదే.
అంతకు పూర్వం, నీవు నీ సోదరుడు ఫిలిప్పు భార్య హేరోదియను ఉంచుకోవడం న్యాయం కాదు అని యోహాను చెప్పినందుకు హేరోదు ఆమె కోసం యోహానును బంధించి ఖైదులో వేయించాడు.
అంతకు పూర్వం ఏం జరిగిందంటే, ఫిలిప్ భార్యని హేరోదు ఉంచుకోవడం తప్పు కదా. అది తెలిసిన యోహాను, హేరోదు నువ్వు ఇలా ఉంచుకోవడం తప్పు అని చెప్పాడంట యోహాను. సరే పాపం దైవరక్షణ వల్ల, దైవదూత రా దైవదూత బలం వల్ల, ఏలియా బలం వల్ల, యో యెహోవా బలం వల్ల పాపం బలంగా ధైర్యంగా రాష్ట్రాధిపతి దగ్గరికి పోయి నీ తమ్ముడు ఫిలిప్పు భార్యని ఉంచుకోవడం తప్పు అని గట్టిగా గర్జించి చెప్పాడు. మరి ఇంకా ఆ గర్జనకి హేరోదుకి రేగింది. నన్ను ఎదిరిస్తావరా యోహానుగా, నీ అంతు చూస్తానని ఏం చేస్తాడో చూడండి.
హేరోదు అతన్ని చంపాలనుకున్నాడు గాని ప్రజలు అతన్ని ప్రవక్తగా భావించారు కాబట్టి వారికి భయపడ్డాడు.
హేరోదు చేసిన పని తప్పు అని చెప్పాడు కాబట్టి యోహానుని చంపాలని అనుకుంటాడు. కానీ ఆయన ఒక ప్రవక్త కాబట్టి ఆయన చంపితే జనాలు అనేవాళ్ళు ఈయన రాష్ట్రపతి అయినా కానీ ఈయన సైన్యం మీద ఈయన్నే మీద తిరగపడతారని భయపడి ఒక జైల్లో వేస్తాడు. జైల్లో వేసిన తర్వాత జనం వీక్నెస్ తెలుసుకొని ఈ రాష్ట్రాధిపతి యోహాన్ని ఏం చేస్తాడో చూడండి.
హేరోదు పుట్టిన రోజున హేరోదియ కూతురు వారి ఎదుట నాట్యం చేసి హేరోదును మెప్పించింది.
తండ్రి పుట్టినరోజున కూతురు నాట్యం చేసి తండ్రిని మెప్పించటం ఏంటి? ఏంటి ఈ సంస్కృతి ఇలా ఉంది?
కాబట్టి ఆమె ఏమి అడిగినా ఇస్తానని అతడు ఒట్టు పెట్టి మాట ఇచ్చాడు.
కూతుర్ని నువ్వు నాకు నచ్చేలాగా నాట్యం చేసావు కాబట్టి నీకు ఏ వరం అడిగినా ఇస్తాను అని ఒట్టు పెట్టాడంట ఏ రోజు.
తన తల్లి ఆమెకిచ్చిన సూచన ప్రకారం బాప్తిసమిచ్చే యోహాను తల ఇక్కడ పళ్ళెంలో పెట్టి నాకు ఇప్పించు అని అడిగింది. ఆమె అభ్యర్థనకు రాజు ఎంతో కలత చెందినా తాను ఇచ్చిన మాట కోసం, తనతో బాటు విందులో కూర్చున్న వారి కోసం అలా జరగాలని ఆజ్ఞాపించాడు.
వీడు నన్ను ఎదవ మాటలు మాట్లాడినాడు, నువ్వమ్మా తండ్రిని ఇలా గడగమ్మా, ఆ యోహాను తల తీసుకుని వచ్చి నా చేతిలో పెట్టమను అని చెప్పు, నాకు నువ్వు ఇచ్చే వరం అదేనమ్మా అనని ఏమో కూతురికి చెప్పింది. నా తల్లి మాట నిజం చెయ్యి తండ్రి అనని, నేను నాట్యం చేశాను కాబట్టి నాకు వరం ఇచ్చావు కాబట్టి అని ఆమె నెగ్గ తీసుకొని ఆడ కూర్చుంది. కూర్చున్న తర్వాత అక్కడ ఉన్న జనం కోసం ఇచ్చిన మాట కోసం హేరోదు ఏం చేస్తాడో చూద్దాం.
భటులను పంపి ఖైదులో ఉన్న యోహాను తల నరికించాడు. వారు అతని తల ఒక పళ్ళెంలో పెట్టి తెచ్చి ఆ అమ్మాయికి ఇచ్చారు. ఆమె తన తల్లికి ఇచ్చింది.
ఎంత దుర్మార్గం పనిచేశారా! లోకరక్షకుడైన యేసుకు సహాయపడే వాణ్ణి పాపం తల నరికి చంపేస్తారా? ఏంటి ఇది? ఈ అసలు ఈ నా కొడుకులు ఏం చేస్తున్నారు? దేవదూత, పరిశుద్ధ ఆత్మ, లేకపోతే యెహోవా ఏం బీగుతున్నారు? వీళ్ళు ముగ్గురు కలిసి నాకన పుట్టించారా? ఏ శక్తులు ఈ వాళ్ళు ఇస్తారేమోనని యోహాను పాపం న్యాయంగా మాట్లాడాడు. ఈ పిలిపి దేవుళ్ళు మాటలు విని పాపం అనవసరంగా ముప్పై రెండు ముప్పై ఒక సంవత్సరంలోనే చచ్చిపోయాడు. పాపం ఇలాంటి వాడిని ఎలా చంపించారా? ఎవరు చంపించింది? హేరోదు కాదు అసలు మేను. ఏదో పీకుతాడు, అది చేస్తాడు, ఇది చేస్తాడు, మా శక్తి ఇలా ఉంటుంది, ఏలియా శక్తి, పరిశుద్ధాత్మ శక్తి, యెహోవా శక్తి, దయ దైవదూత శక్తి ఎంత గట్టిగా ఉంటుంది, ఈయన ప్రజలను రక్షిస్తాడు, అది తొక్క తోలు అని అన్నాడు. సరైన రాష్ట్రపతి చేతిలో పడగానే తల నరికించుకొని చచ్చాడు. ఇక్కడ ఇప్పుడు చూడండి, బాప్తిస్మం ఇచ్చే యోహాన్ని చంపారని హేరోదు రాష్ట్రపతి మీదకి లోక రక్షకుడైన యేసు యుద్ధానికి వచ్చి అంతేందో తెలుస్తాడు. చూడండి,
యోహాను శిష్యులు వచ్చి శవాన్ని తీసుకుపోయి పాతిపెట్టారు. ఆ తరువాత యేసు దగ్గరికి వెళ్లి ఈ సంగతి తెలియజేశారు. యేసు పడవ ఎక్కి అక్కడ నుంచి నిర్జన ప్రదేశానికి ఏకాంతంగా వెళ్ళిపోయాడు.
యోహాను శిష్యులు యోహాన్ని పాతిపెట్టారు. ఆ విషయం యేసుకు చెప్పారంట. యేసుకు చెప్పగానే యేసు నిర్జన ప్రాంతానికి వెళ్ళిపోయాడంట. అంటే ఎవరు లేని చోటకి ఒక్కడే వెళ్ళిపోయాడు. అంటే వీళ్ళు దేవదూతలు, పరిశుద్ధ ఆత్మలు, దైవశక్తి ఉన్నవాళ్ళు కదా. రొట్టెలో ద్రాక్షారసం నాలుగు వేల మందికి, ఐదు వేల మందికి, కుష్టి వ్యాధులు, తొక్క తోలు అన్నీ బాగు చేసిన వాళ్ళు కదా. మరి ఇలాంటి శక్తి ఉన్న వాళ్ళకి అంత పుణ్యాత్ముడు, అంత ధర్మాత్ముడు తండ్రి జకరియా గారి మాటలు విని నేను నిజంగానే ప్రవర్తన, నేను నిజంగానే ప్రవర్తన యెహోవా యెహోవా నుంచి వచ్చిన వాడిని, యెహోవా దేవదూత సృష్టించిన వాడిని నేను అని వీడు ఒక యోహాను గాడు ఒక పిచ్చిపూకోడు నమ్మేశాడు. నమ్మేసి మరి ఆ కొంచెం ముప్పై సంవత్సరాలు ఆ మధ్యలో వచ్చిన తర్వాతైనా ఒక దేవదూత అయినా కానీ, ఒక పరిశుద్ధాత్మ అయినా కానీ, ఒక యెహోవా గాడైనా కానీ వాళ్ళ తండ్రికి నిండినట్టు వీడికి కనబడ్డారా? కనబడలా. వీడేదో నిరూపించుకోవడానికి మాయ మాటలు చేశాడు. మాయ మాటలు చేసి చివరికి ఏమైంది? తల నరికించుకొని చచ్చిపోయాడు. ఆ తర్వాత యేసుకు చెప్పారు. యేసుకు చెప్తే ఏమైంది? ఉచ్చగారి గజగజ వణికి చెమట రక్తంగా కారి నిర్జన ప్రాంతానికి వెళ్ళిపోయాడంటే ఎవరు లేని ప్రాంతానికి ఎవరికి తెలియకుండా పరారైపోయాడు. ఈ ప్రజలు నమ్మినందుకు వాళ్ళకి కూర్చేంత ధైర్యం కూడా ఇవ్వకుండా వాళ్ళకి చిక్కితే నన్ను ఎక్కడ చంపుతారో అని ఇక్కడి నుంచి లేకుండా పోయాడు. ఇప్పుడు పాప ప్రజల గతి ఏమిటంటే చూడ,
ప్రజలు ఆ సంగతి విని పట్టణాల నుంచి కాలినడకన ఆయన వెంట వెళ్ళారు.
బైబిల్ ఎప్పుడైనా కానీ లాజికల్తో ఆలోచిస్తేనే అర్థమయ్యేది. ప్రజలు ఆ మాట విని ఆయనతో వెళ్ళిపోయారంట పట్టణాల నుంచి. అంటే ఇప్పుడు యేసు దోవలో, యోహాను దోవలో మనం నడవబట్టి నడిచినందుకు ఈ రాష్ట్రాధిపతి మనల్ని కూడా చంపిస్తారు. యేసే భయపడి ఎవరు లేని ప్రదేశానికి వెళ్ళిపోతున్నాడు, మనం కూడా ఆయన అంటే వెళ్ళిపోదాము, ఇంక ఎలాగైనా ఇక్కడ ఉన్నా చంపుతారు, అక్కడ ఏదైనా యేసు మళ్ళీ ఏదైనా కొంచెం మనం రక్షిస్తాడేమో పరిశుద్ధ ఆత్మ నుంచి ద దేవదూత నుంచి ఆయనకు కూడా కొంచెం బలం ఉంది కదా అని ఏదో పాపం వాళ్ళకి ఏదో కొంచెం అమాయక గొర్రెల్లాగా చిన్న ఆశతో వెళ్ళిపోతున్నారు. ఇలాంటి బూటకాలు ఒకటి రెండు కాదు, ఎక్కువే ఉంటాయి బైబిల్. అడుగు అడుగున ఆలోచించి చదివితే, బుర్ర అంతా బైబిల్లో మీద పెట్టి చదివితే ఇలాంటి చాలా కనబడతాయి. మరో వీడియోతో కలుసుకుందాం. మరో వీడియోలో లోకరక్షకుడి గురించి తెలుసుకుందాం. జై శ్రీరామ్, జై వివేకానంద, జై హింద్.